Welcome to AV news. Siddipet జిల్లా జగదేవపూర్ మండలం కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఉపాధి హామీ కార్మికుల పని వద్దకు వెళ్లి కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకి ఓటు వేసి గెలిపించాలని కోరుతూ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజాపాలన 6 గ్యారెంటీలను వివరిస్తూ చేతి గుర్తుకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఉపాధి హామీ కూలీలను కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు కొత్త నరసింహారెడ్డి, సీనియర్ నాయకులు పాషా, మునీర్, సముద్రాల హరినాథ్, అజీజ్, అమరరాము, దయాకర్ రెడ్డి, కొంపల్లి కరుణాకర్, పేర్ల వెంకటేష్, తాటిపాముల ఆంజనేయులు, మిట్టపల్లి వెంకటేష్, బాగమ్మగారి శ్రీనివాసరెడ్డి, చిరంజీవి, సత్యం, శ్రీరాములు, మహబూబ్, నరసింహులు, ఉపాధి హామీ కూలీలు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై నీలం.
నీలమధు ముదిరాజ్ నాయకత్వం, నీలమధు ముదిరాజ్ నాయకత్వం, ముదిరాజ్ బిడ్డ నీలమధు నాయకత్వం. జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే.
నాయకత్వం, నీలమన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, నరసన్న నాయకత్వం, నరసన్న నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే. మన నీలమధు ముదిరాజ్ బిడ్డ ఇంతవరకు ఎన్ని పార్టీలు ఉన్నా ముదిరాజ్ సోదరులకు, బీసీ సోదరులకు ఎప్పుడు ఏ పార్టీ టికెట్లు ఇవ్వలేదు. మొదటిసారి కాంగ్రెస్ పార్టీ మన బీసీ నాయకుడైనటువంటి పటాన్చెరు నుంచి వచ్చిన మన నీలం మధు ముదిరాజ్ పేదవాడు, మీ ఇళ్ళ నుంచి పుట్టినోడు, కష్టం తెలిసినోడు, మొదటిసారి ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ఆదరించి బీసీ అభ్యర్థికి ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. కనుక యావత్ మన బీసీ సోదరులందరూ, అన్ని బీసీ సోదరులందరూ నీలం మధు ముదిరాజ్ చేతి గుర్తు మీద ఓటేసి గెలిపియండి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇదివరకు 6 గ్యారంటీలు ఇచ్చింది. అందులో భాగంగా మీ అందరూ తెలుసు, ఉచిత బస్సు వచ్చింది, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వచ్చింది. అలాగే రైతు నిన్న, రైతు భరోసా నిన్న మీ అందరు ఖాతాలలో పడే చూసుకోవాలి, అక్కలారా మీరు చూసుకోకపోవచ్చు. మళ్ళీ ఇప్పుడు ఆగస్టు 15 తారీఖు అందరికీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయబోతున్నది. ఇవన్నీ పథకాలు కూడా 400 రూపాయలు ఉపాధి హామీ లేబర్ కూడా మొదటి నుంచి సెంట్రల్ ప్రభుత్వం ముందుగా కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడే వినండి, అసలు ఈ ఉపాధి హామీ పథకం అజిత్ భాయ్, అసలు ఈ ఉపాధి హామీ పథకం ఒక్క నిమిషం అక్కలారా, అసలు పేదలకు 100 రోజులు ఎండాకాలంలో 100 రోజులు పని ఇవ్వాలని కార్యక్రమం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ ఉపాధి హామీ పథకం తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ, గతంలో తెచ్చింది, మొదలు పెట్టిందే కాంగ్రెస్ పార్టీ. అసలు మీ అందరు తెలియదు. దయవుంచి మీరందరూ మా ముదిరాజ్ బిడ్డ అటువంటి నీలం మధుకు చేతి గుర్తు మీద ఓటేసి అందరూ అత్యధిక మేరతో గెలిపించే ప్రార్థన. ఇంకా పథకాలను మీకు ఫ్రీ కరెంట్ వస్తుంది. రానోళ్ళు ఎవరైనా ఉంటే కూడా అందరూ ఈ ఎలక్షన్ తర్వాత వచ్చి మాకు ఇయర్ మీ దరఖాస్తులు ఉంటే ఫ్రీ కరెంట్ అప్పుడు ఇస్తాం. 2500 దీని తర్వాత
ఫోటో ఫోటో.
బరువు బాగా మోస్తుండు పిల్లాడు.